హలో, నమస్తే, welcome to my channel. Hey, I'm sri. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. సింపుల్గా దీపావళి సెలబ్రేషన్లు అయితే చేసుకోవడం జరిగింది. దీపాలతో ఈ విధంగా అలంకరణ చేయడం అయితే అయ్యిందండి. మేమైతే అపార్ట్మెంట్లో ఉంటున్నా. దీపాల అలంకరణ పూజ అయిన తర్వాత తెల్లార్లాకు వచ్చి ఈ విధంగా అంతా అపార్ట్మెంట్ కదా, మా అపార్ట్మెంట్ మెంబర్స్ అంతా ఒక ఫ్యామిలీ మెంబర్లా ఒక ఉమ్మడి కుటుంబంలో అయితే ఉండడం అవుతుంది. అందరం చాలా సరదాగా అయితే ఎంజాయ్ చేశామండి. దీపావళిని ఈ విధంగా ఎంజాయ్ చేయడం జరిగింది. సెలబ్రేషన్ సింపుల్గా చేసుకున్నాం, హ్యాపీగా ఉందండి. ఈ విధంగా అయితే సింపుల్గా మేము ఫోటో కోసం, ఫొటోస్ తీసుకోవడం కోసం ఇటువంటి హడావిడి చేస్తున్నాము. మా అపార్ట్మెంట్ కింగ్స్ అండి వీళ్ళు. మా అపార్ట్మెంట్ కింగ్స్ కూడా అదరగొట్టేశారు. చిన్న చిన్న పిక్స్ అయితే మేము తీసుకోవడం జరిగింది. ఈ విధంగా పిక్స్ తీసుకున్నా. అదే విధంగా మేము కోలాటం కూడా చేసామండి లాస్ట్లో, అది కూడా చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫోటో షూట్ కోసం, ఫోటోల కోసం వీడియో తీసుకున్నా. ఒక ఉమ్మడి కుటుంబంలా ఉంటామండి ప్రతి ఒక్కరం, చాలా హ్యాపీగా ఉంటుంది. కోలాటం కూడా చేసుకుంటున్నామండి. లాస్ట్లో ఇంటికి వెళ్ళే ముందు ఈ విధంగా కోలాటం స్టెప్స్ అయితే వేయడం జరిగింది. మీరు ఏ విధంగా దీపావళిని సెలబ్రేషన్ చేసుకున్నారో కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye. See you.